హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంతకుముందు నేను నాకు దండం కరెక్ట్గా లేదు ఆరేసుకోవడానికి అని చెప్పేసి నేను కింద గచ్చు పైన ఒకటి లైనింగ్లు అయితే ఆరేసిన వీడియోని అయితే షేర్ చేసిన కదా. వాటిని ఎలా సాఫ్ చేసుకోవాలనేది చూడండి. లైనింగ్ సాఫ్ చేసుకునే విధానము ఇది కూడా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఉండుండొచ్చు అన్న ఉద్దేశం కొద్దీ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. చూడండి, నేను లైనింగ్ ఎలా సాఫ్ చేస్తున్నాను. ఐరన్ బాక్స్ అయితే ఇంటి దగ్గర లేదు, నాకు షాపులో ఉంది. ఇలా మంచిగా ఒక్కసారి ఇట్లా వన్ సైడ్ ఏమో ఇలా లాగి పట్టి గుంజాలి, ఇంకొక సైడు అంటే ఇవి ఓపెన్స్ ఉంటాయి కదా, కోరా సైడ్ కాక కోరా సైడ్ ఏమో ఇంత ఇంతకు ముందు పట్టుకొని లాగిన, మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఆపోజిట్లా మళ్ళీ ఒకసారి ఎక్కడి నుంచి ఎటు క్రాస్ వస్తుంది అనేది చూసుకోండి. లైనింగ్ అనేది సాఫ్ ఇలా చేసుకున్న తర్వాత కాటన్ లైనింగ్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు నానబెట్టిన తర్వాత ఆరేసుకుంటూ కరెక్ట్గా ఆరేసుకుంటే మనకు ఐరన్ బాక్స్ లేకున్నా కానీ క్లాత్ లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా మనము సాఫ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఎక్కడ కూడా ముడతలు రాకుండా మనకు ఐరన్ బాక్స్తోనే మనం ఎలా అయితే లైనింగ్ని ఐరన్ చేసినట్టు వస్తుందో ఇలా నీట్గా మనము క్లాత్ని అనేది సర్దుకోవాలి. ఫస్ట్ సర్దుకున్న తర్వాత మనము కటింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ చివర్లో కార్నర్స్ అనేటివి కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా కొన్ని క్లాత్లు అయితే మాత్రం మనం ఎంత సాఫ్ చేసినా కానీ అంటే అది సాంచన్ల మీదనే కొంచెం క్రాస్ తిరిగిన క్లాత్లు ఉంటాయి. ఖచ్చితంగా క్రాస్ వచ్చిన క్లాత్ ఎంతవరకు అయితే క్రాస్ వచ్చిందో అంతవరకు తీసేయాలి. లేదంటే దాన్ని అడ్జస్ట్ చేసి మనం కట్ చేస్తూ ఉంటే బ్లౌజ్ మొత్తం ఏ రకంగా క్రాస్ అయితే వెళ్ళిందో అదే క్రాస్గా బ్లౌజ్ అనేది వంపు అనేది తిరుగుతుంది. అంటే తిరిగిపోవడము, కరెక్ట్గా మనకు ఎంత మంచిగా కట్ చేసి కుట్టినా కానీ పర్ఫెక్ట్గా రాకపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మనం కట్ చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఇది అయితే ఫాలో కండి. స్ట్రైట్గా లైన్స్ కనిపిస్తున్నాయి కావచ్చు మీకు. ఇలా నిలువు గీతలు అనేటివి ఇలా నిలువుగా ఉండాలి. చివర్లో చూపిస్తూ చూడండి, ఇలా ఈ పైన కనిపించేటి చూడండి, నిలువుగా ఉండేటి మాత్రమే క్లాత్ని మనము అడ్డంలో వేస్తే అంటే ఇప్పుడు కోరా సైడ్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ అనేటి ఇలా ఫోల్డ్ చేసి కట్ చేయొద్దు. ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తే ఏంటంటే అడ్డం గీతలు వస్తాయి. కటింగ్ అనేది చాలా వరకు అయితే కొంతమందికి తెలిసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా మీరు అడ్డము వేసి కట్ చేసారు క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసము, అది మీరు నాకు చెప్పాల్సింది, నేను క్లాత్ ఇంకెక్కువ తీసుకురావాల్సింది తీసుకొచ్చేదాన్ని, మీరు అట్లా అడ్డం ఎందుకు కట్ చేసిర్రు అని చెప్పినని కొంతమంది అయితే గుర్తుపట్టి చెప్పే వాళ్ళు అయితే ఉంటారు, కానీ వాళ్ళు గుర్తుపట్టేదాకా మనం ఎందుకు ఇది చేయాలి? మనం చేసే ప్రాసెస్ ఏంటంటే నిలువు గీతలు ఎటు సైడ్ ఉన్నాయి, అడ్డ గీతలు వస్తున్నాయా రాలేదా అనేది ఖచ్చితంగా లైనింగ్కి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే మనం బ్లౌజ్ అనేది కట్ చేయాలి. బ్లౌజ్ కానివ్వండి, డ్రెస్ కానివ్వండి, ఏదైనా కానీ నిలువు గీతలు వచ్చేటట్టు ఫ్రంట్ బ్యాకు హ్యాండ్స్ అయినా కానివ్వండి అడ్డం అసలు రాకుండా చూసుకుంటే బెటర్ అని బెటరు. కటింగ్ మాత్రము ఏ రకంగా చేస్తే ఆ రకంగా స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. మనం స్టిచ్చింగ్లో కొంచెం ఏమన్నా పొరపాట్లు చేసినా కానీ ఈ కటింగ్ అనేది నిలువు గీతలలో వేసుకుంటే మాత్రం అడ్జస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకవేళ కటింగ్ దగ్గర ఈ నిలువు గీతలు చూసుకున్నా కానీ కొంచెం అటు ఇటు చేసినా కానీ స్టిచ్చింగ్లో మాత్రం చూసుకోవచ్చు. ఇట్లా చేసినా అట్లా చేసినా కానీ కటింగ్ చేసేటప్పుడు మాత్రం నిలువు గీతలు అడ్డం గీతలు అనేది ఖచ్చితంగా చూసుకొని మాత్రం కట్ చేయకండి. ఈ చిన్న మిస్టేక్ తెలుసుకుంటున్న ఉద్దేశం కొద్దీ లైనింగ్ ఎలా సాఫ్ చేసుకోవాలో మీకు చూపిద్దామని వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.